అందరికీ నమస్కారం. ఈ విశ్వాన్ని పరిపాలించే శివుడికి ఒక ప్రేమ కథ ఉందని, ఆ ప్రేమ కోసం ఎంతో పరితపించాడు అన్న సంగతి మీలో ఎవరికైనా తెలుసా? అసలు శివుడు ప్రేమించింది ఎవరిని, ఎవరి ప్రేమ కోసం శివుడు పరితపించిపోయాడు అన్నది ఒకసారి చూద్దాం. పుట్టుకతో రాక్షసుడైన బాణాసురుడు కన్యాకుమారి దేశానికి పాలకుడు. అతను చాలా శక్తివంతమైన రాజు కూడా. అతను తపస్సును ఆచరించి బ్రహ్మదేవుడి దగ్గర ఒక వరాన్ని పొందుతాడు. అదేంటంటే తన మరణానికి యుక్త వయస్సులో ఉన్న అమ్మాయి వల్ల మాత్రమే అన్న వరాన్ని బ్రహ్మదేవుడి నుండి బాణాసురుడు పొందుతాడు. ఒక యుక్త వయస్సులో ఉన్న అమ్మాయి మాత్రమే నన్ను చంపగలదు అన్న ఉద్దేశంతో ఈ శక్తివంతమైన వరంతో అతను నిర్భయుడయ్యాడు. అయితే భయం లేని వాడిగా ఇష్టం వచ్చింది నాశనం చేసుకుంటూ వెళ్ళిపోయాడట. అయితే మొత్తం ప్రపంచాన్ని నాశనం చేశాడు. అతను ఇంద్రుణ్ణి కూడా జయించి తన సింహాసనం నుండి తొలగించడానికి వెళ్ళిపోయాడట. అయితే అతను దేవతలందరినీ కూడా వారి వారి నివాసం నుండి బహిష్కరించేశాడట. ఎందుకంటే యుక్త వయసులో ఉన్న అమ్మాయి మాత్రమే అతన్ని చంపగలదు అన్న అహంకారంతో ప్రతి దాన్ని నాశనం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ప్రాథమిక అంశాలైన అగ్ని, నీరు, గాలి వాటి యొక్క స్వరూపాలైన దేవతలు కూడా సమన్వయం లేకుండా ఉన్నారట. ఎందుకంటే బాణాసురుడు ఎవ్వరిని కూడా ప్రశాంతంగా ఉంచలేదట. మొత్తానికి విశ్వంలో వినాశనం వ్యాపించింది. బాణాసురుడి యొక్క చేతలతో విశ్వం అల్లకల్లోలమైపోయింది. ఎందుకంటే ఇంద్రుడు కూడా దానిని నిర్వహించలేకపోయాడు, దానిని సమన్వయం చేయలేకపోయాడు. పంచభూతాలను నాశనం చేస్తున్నా ఆయన ఏమీ చేయలేకపోయాడు. ఈ యొక్క అంశానికి కేవలం ఒకే ఒక పరిష్కారం ఉందని దేవతలందరూ గుర్తించారు. భగవతి అనే అమ్మాయి మాత్రమే ఈ యొక్క క్రమాన్ని పునరుద్ధరించగలదని నమ్మారట. బాణాసురుడిని సంహరించి ప్రకృతి సమతుల్యతలను పునరుద్ధరించడానికి భగవతి ఉపఖండంలోని దక్షిణ కోనలో ఒక కుమారిగా కనిపించిందట. యుక్త వయసులో ఉన్న అమ్మాయిగా ఆమెకు శివుడి పట్ల అపారమైన భక్తి ఉండేదట. యుక్త వయసులో ఉన్న అమ్మాయి అయినా సరే శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని, ఆయనతో పాటే జీవించాలని, ఆయనతో పాటే బ్రతకాలని ఎంతో ఆశతో ఉండేదట భగవతి. ఆమె పుణ్యాక్షి. శివుడే ప్రాణంగా బ్రతుకుతున్న పుణ్యాక్షిని శివుడు కూడా ఆమె యొక్క భక్తికి ముగ్ధుడై ఆమెను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడట. శివుడు మరియు భగవతి అయిన పుణ్యాక్షికి ఇద్దరికీ పెళ్లి చేయాలని అంగరంగ వైభవంగా పెళ్లి ఏర్పాట్లు కూడా చేశారట. శివుడు శుచింద్రం నుంచి ప్రయాణం ప్రారంభించాడు. పుణ్యాక్షి అయిన భగవతిని పెళ్లి చేసుకోవడానికి వివాహ ముహూర్తం, అదేనండి శుభముహూర్తం, బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే ఉండేదట. అది కూడా ఉదయానికి ముందు. అయితే ఇది గమనించిన నారద మహర్షి ఒక కన్యదేవత మాత్రమే బాణాసురుడిని సంహరించగలదని గమనించి వారి యొక్క వివాహాన్ని ఆపడానికి నారద మహర్షి కోడి కూసేలా ఒక కూత కూశాడట. నారద మహర్షి కొకరొక్కు అని ఆయన స్వరంతో ఆయనే ఒక కోడి కూసినట్లుగా కోడి కూతను వినిపించాడట. అది విన్న శివుడు వివాహానికి ఉన్న మంచి సమయం గడిచిపోయిందని శివుడు భావిస్తాడట. అందువల్ల అతను కన్యాకుమారితో, అదే పుణ్యాక్షితో శివుడి యొక్క వివాహాన్ని ప్రస్తుతానికి అడ్డుకోగలిగాడు ఆ నారద మహర్షి. అదేవిధంగా పుణ్యాక్షి అయిన భగవతి అంటే ఊరిలో అందరికీ అపారమైన భక్తి. ఎందుకంటే ఆమె చెప్పిందే వేదంగా భావిస్తూ ఉంటారు. ఆమె చెప్పిందల్లా జరుగుతూ ఉంటుందని నమ్ముతూ ఉంటారు ఆ ఊరి ప్రజలు. ఒకవేళ భగవతితో శివుడి యొక్క పెళ్ళైతే భగవతి ఊరు విడిచి వెళ్ళిపోతుందని, ఊరు నాశనమైపోతుందని ఊరి ప్రజలు నమ్ముతారు. వీరిరువురి యొక్క పెళ్లిని ఆపడానికి ఊరి ప్రజలు కూడా సహకరించారట. శివుడు వెళ్తున్న సమయంలో ఒక అగ్నిగోళాన్ని ఊరి ప్రజలు కూడా ఏర్పాటు చేశారట. ఆ అగ్నిగోళాన్ని చూసి శివుడు కూడా ఉదయం అయిపోయిందని, శుభముహూర్తం దాటిపోయిందని శివుడు కూడా అనుకున్నాడట. బ్రహ్మముహూర్త సమయానికి శివుడు ఆమెను చేరుకోలేకపోవడంతో ఆ పెళ్లిని అక్కడే నిరాకరించాడట. కానీ శివుడి రాక కోసం కుమారి శివుడి కోసం ఎదురు చూస్తూ ఉండిపోయిందట. శివుడు రావడం లేదని గమనించిన కుమారి భరించలేని అవమానం, బాధ, దుఃఖం మరియు కోపంతో ఆమె చూసిన ప్రతిదాన్ని కూడా నాశనం చేసేదట. ఆహారాన్ని మొత్తం విసిరేసి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కసిరించుకునేదట. తరువాత ఎంతో కాలం తరువాత ఆమె కొంత ప్రశాంతత పొందిన తరువాత నిరంతర తపస్సు చేసిందట. యుగ యుగాల తరువాత బాణాసురుడు కుమారి ఉన్న ప్రాంతానికి చేరుకున్నాడట. కుమారి ఎవరూ గుర్తించకుండా ఆమెను ఆకర్షించడానికి ప్రయత్నించాడట బాణాసురుడు. ఆగ్రహించిన కుమారి ఒక్కసారిగా బాణాసురుడిని వధించింది. తన మరణానికి కొద్ది క్షణాల ముందు బాణాసురుడు తన ముందు ఉన్నది ఆది పరాశక్తి అని గ్రహించాడు. తన పాపాలను పోగొట్టమని ఆమెను ప్రార్థించాడట. బాణాసురుడిని చంపిన తర్వాత కుమారి అయిన పుణ్యాక్షి అదేవిధంగా భగవతి తన అసలు రూపమైన పార్వతీదేవి రూపాన్ని ధరించి తన భర్త అయిన శివుడితో తిరిగి వెళ్ళిపోయిందట. భగవతి కుమారి అమ్మన్ ఆలయంలో కుమారి తన దైవిక ఉనికిని ఇప్పటికీ కన్యాకుమారిలో ఆమె యొక్క ఆలయం ఇప్పటికీ అక్కడే ఉంది. వైష్ణవ మతం ప్రకారమైతే సన్యాసి వాదిరాజ తీర్థ తన తీర్థ ప్రబంధంలో దేవి కన్యాకుమారి లక్ష్మీదేవత యొక్క రూపమని, శివభక్తుడైన రాక్షసుడైన బాణాసురుడిని చంపడానికి ఈ భూమి మీదకు వచ్చిందని చెబుతూ ఉంటారు.